Hello friends, hi, welcome to MR vlogs 22. ఈరోజు మనం 90 days 1000 subscribersని రీచ్ అవ్వడం ఎలాగో తెలుసుకుందాం. 1000 subscribersని రీచ్ అవ్వాలంటే ఫస్ట్ షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేయాలి. రోజు 3-4 వీడియోస్ అప్లోడ్ చేయాలండి. 3-4 అప్లోడ్ చేస్తే ఒక రెండు షార్ట్ వీడియోస్ అయినా కొంచెం వ్యూస్ బాగా వస్తే మనకు సబ్స్క్రైబర్స్ వస్తూనే ఉంటారు. నాకైతే 40 daysలో 1000 subscribers వచ్చిర్రండి. నేను మార్చిలో స్టార్ట్ చేసిన నా ఛానల్. షార్ట్ వీడియోస్కి అయితే సబ్స్క్రైబర్లు బాగా పెరిగిర్రు, వ్యూస్ గినంగా వస్తుందండి. ఇంకా లాంగ్ వీడియోస్ 3-4 పెట్టినా అంత వ్యూస్ రావడం లేదు. ఇంకా మీరు కూడా షార్ట్ వీడియోస్ కొంచెం 2-3, రోజుకు 2-3 వీడియోస్ అప్లోడ్ చేస్తే ఇంకా సబ్స్క్రైబర్లు పెరగాలంటే షార్ట్ వీడియోసే పెట్టండి అండి. ఆ తర్వాత లాంగ్ వీడియోస్ చేయండి. ఇంకా అంతే అండి. నాకైతే షార్ట్ వీడియోసే పెడుతున్నా ఇప్పుడైతే. లాంగ్ వీడియోస్ ఇంకా పెట్టలేదు. 2-3 పెట్టినా అంత వ్యూస్ రావడం లేదు. 1000 subscribers reach అవ్వాలంటే షార్ట్ వీడియోసే అప్లోడ్ చేయండి. ఇంకా షార్ట్ వీడియోస్లో మనకు సబ్స్క్రైబర్లు పెరిగినాక లాంగ్ వీడియోస్ పెట్టుకోవచ్చండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.